తిరుపతి టువీలర్ మెకానిక్అసోసియేషన్ సభ్యులకుకమ్యూనిటీ హాల్ మంజూరుకు తుడాచైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి సానుకూలంగా స్పందించారని టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు తెలిపారు. తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ కార్యాలయంలో తిరుమల డిపో గౌరవాధ్యక్షులు నైనారు శ్రీనివాసులు, తిరుపతి జిల్లా టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్ అధ్యక్షులు మునిరెడ్డి మరియు మెకానిక్ సోదరులు విచ్చేసి తుడాచైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డిని శాలువాతో సత్కరించి స్వామివారి జ్ఞాపికను అందజేశారు. అంతకుముందు కమిటీ సభ్యులందరి తరపున కమ్యూనిటీ హాల్కు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా తుడాచైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి మెకానిక్ సోదరులను ఉద్దేశించి మాట్లాడుతూ, తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రంలో ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించే విధంగా చర్యలు చేపట్టాలని, బండి రిపేరుకు వచ్చే సమయంలో హెల్మెట్ ఉంటేనే రిపేరు చేసే విధంగా, అలాగే అధిక శబ్దాన్ని కలిగించే సైలెన్సర్లకు రిపేరు చేయడం జరగదని నోటీస్ బోర్డును ప్రతి మెకానిక్ సోదరుడు షాపు ఎదుట ఏర్పాటు చేసుకోవాలని తెలిపినట్లు మునిరెడ్డి ఓ ప్రకటనలో తెలియజేశారు. అధ్యక్షుడు ఏ మునిరెడ్డి, సెక్రటరీ ఎన్ గురునాథాచారి, గౌరవాధ్యక్షులు T Jalandhar, general secretary P Lakshmanarao, treasurer Ghouse Basha, vice president V Prabhu, joint secretary P Tejareddy, committee incharge M Keshavachari, committee మెంబర్లు B Nagaraju, G Murugan, Tarun, K Muruga, B Papaiah, Indra తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాలేజీలో పిల్లలు చనిపోతే వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ అమ్మలంతా బాధపడుతున్నారు. సో మీరు కూడా కొంచెం దాన్ని కొంచెం బాధ్యత తీసుకోవాలి మీ సైడ్ నుంచి. ఎందుకంటే మీకు ఎక్కువ మీతో టచ్లో ఉంటారు టూ వీలర్స్ వచ్చినంత మీరు అవేర్నెస్ ప్రతి దాంట్లో కూడా మీరు బోర్డ్స్ పెట్టాలి. మీ షాప్ మనం ఏం చేయలేము. మీ సైడ్ నుంచి అయితే పాజిటివ్ వస్తుంది పబ్లిక్ కూడా. సో మీకు కూడా సోషల్ ఇప్పుడు మీరు చేసిన యాక్టివిటీస్ ఇది మీకోసం చేసుకున్నారు, ఇది పబ్లిక్ కోసం చేసినట్టు వస్తుంది. ఇంకో ఇంకా మంచి పేరు వస్తుంది మీకు. మీరు చేసుకుంది సూపర్. ఇది ఏదైతే మీకు ఎప్పుడైతే మీకు ఎవరికి ఇబ్బంది వచ్చినప్పుడు మీరు ఒక యూనియన్గా ఫామ్ అయ్యి బ్లడ్ బ్యాంక్ కావచ్చు, లేకపోతే డబ్బులు సహాయం చేసుకుని చేస్తున్నారో అది వెరీ గుడ్. బట్ మీరు సొసైటీకి కూడా బాధ్యత తీసుకోవాలనుకుంటే మీరు కూడా ఒక అవేర్నెస్ పెట్టాలా. ఎవరన్నా మెకానిక్ ఇక్కడ బైక్ తీసుకొని వస్తే హెల్మెట్తో వస్తేనే మేము రిపేర్ చేస్తాం, లేకపోతే హెల్మెట్ లేకపోతే చేయము. అటు కొన్ని కొన్ని మెజర్మెంట్స్ కానీ చేసుకుని వెళ్తే ఈ సౌండ్స్ వచ్చే పనులు మేము చేయము, సైలెన్సర్స్ పెద్ద పెద్దవి మేము పెట్టము. అని పెడితే ఏమవుతుంది, మీకు ప్రజల్లో కూడా పాజిటివ్ వైపు వస్తుంది.
ఇప్పుడు మనం చేయట్లేదు కదా.
అంటే మీరు చేసేది కాదు, ఆ బోర్డు చెప్పేది నేను. ప్రతి షాప్లో ఒక బోర్డు పెట్టితే ఏమవుతారంటే దానివల్ల మీకు మంచి పేరు వస్తుంది.
అది మా యూనియన్ తరఫున చేయించేస్తాం.
ఇప్పుడు మీరు అందరూ చేస్తారు చేయరని చెప్పట్లేదు, నువ్వు ఒకరు చేసేవారు ఉంటారు కదా, అది అట్లా ఒకరు కాదు. ఇప్పుడు సిస్టమ్ అన్నప్పుడు అందరిది ఇది. సో మీరు ఒక బోర్డు మీరేం తరఫు ప్రతి షాప్లో పెట్టాలా, మీ మీ ఫోటోనే మీ ఫోటో పెట్టేసి నా నా పేరు సో అండ్ సో ఇది, మా షాప్ ఇది, లైసెన్స్ నెంబర్ ఇది.
యూనియన్ తరఫున ఒక బోర్డు పెట్టారు.
సో ఇక్కడ మనం ఆంధ్ర తిరుపతిలో పిలిగ్రిమ్స్ ప్లేస్ కాబట్టి మనం బాధ్యతగా ఉండాలా, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వేసుకొని వచ్చిన వాళ్ళకి మేము రిపేర్ చేస్తాము వెహికల్. ఎవరన్నా ఇట్లా ఇల్లీగల్గా బుల్లెట్ సౌండ్స్ కానీ సైలెన్సర్ కానీ మేము చేయము. నాలుగైదు పాయింట్స్ ఎవరన్నా కొంచెం సెంటెన్స్ నీట్ రఫ్ చెప్తున్నాను నేను జస్ట్ నీకు. అట్లా రాస్తే ఏమవుతుందంటే మీకు కూడా మంచి పేరు వస్తుంది. ఎక్కడ ఇద్దరు చేయలే ఎవరు ఇన్నోవేటివ్గా, తిరుపతి స్టేట్ మొత్తం చూస్తారు, ఇంతవరకు ఎవరు ఈ విధంగా చేయలే, ఎవరైనా చేశారు ఈ విధంగా ఏడన్నా? సో ఈ విధంగా చేస్తే నీకు మంచి పేరు వస్తుంది మీకు కూడా. అప్పుడు మనం అడిగేది బాగుంటుంది, సరే వీళ్ళు వీళ్ళు కొంచెం బాధ్యతగా ఉన్నారు, మనం have to help for them అనేదాన్ని.
ఇప్పుడు ఇదనే కాదు కదా, రేపు ఫర్దర్ రేపు మీకు ఇంకేమైనా మంచి చెడ్లు ఉన్నా అన్నీ కూడా మీకు అన్నీ ఉంటాయి. సో కొంచెం జాగ్రత్త చూసుకోండి స్టూడెంట్స్ని, యూత్ని. మీరు కూడా బాధ్యతే. ఎందుకంటే నాకు తెలుసు మెకానిక్స్ ఎక్కువ అటాచ్మెంట్గా ఉంటారు పిల్లలు, వాళ్ళకి కావాల్సినట్టుగా చేసుకొని వెళ్తూ ఉంటారు. కాబట్టి కొంచెం చేసుకోండి. మీకు ఎప్పుడు ఏం కావాలో నా తరపున మీకు అవుట్ అండ్ సపోర్ట్ ఉంటుంది.